భారత క్రికెట్లో the wall అనే పేరు తెచ్చుకున్న రాహుల్ ద్రావిడ్ జీవితం మొత్తం డిసిప్లిన్, పేషెన్స్కి ప్రతీక. అయితే ఆయన కెరీర్లో పెద్ద వివాదం ఒక్కటే ఎక్కువగా వినిపిస్తుంది. రెండు వేల నాలుగు ముల్తాన్ టెస్ట్, భారత్ పాకిస్తాన్ మధ్య హై వోల్టేజ్ మ్యాచ్ అది. సచిన్ టెండూల్కర్ నూట తొంభై నాలుగు పరుగులకు చేరి తన ఐదో డబుల్ సెంచరీకి కేవలం ఆరు పరుగుల దూరంలో ఉన్నాడు. అంతలోనే అందరినీ షాక్ గురిచేసే నిర్ణయం ఒకటి రాహుల్ ద్రావిడ్ తీసుకున్నాడు. అదే ఇన్నింగ్స్ డిక్లేర్. గ్రౌండ్లో పాకిస్తాన్ ఆటగాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు ఆ నిర్ణయానికి. అలాగే గ్రౌండ్లో ఉన్న ఫ్యాన్స్ అయితే సైలెంట్ అయిపోయారు. ఇక సచిన్ అభిమానులు అయితే ద్రావిడ్పై మండిపడ్డారు, రికార్డు చేయనివ్వలేదే అని. కానీ అసలు విషయం, భారత్ స్కోరు అప్పటికే ఆరు వందల డెబ్బై ఐదు దాటింది. రెండో రోజుకే పాకిస్తాన్పై ప్రెషర్ పెంచడానికి వారికి ఆఖరి గంట బ్యాటింగ్ ఇవ్వడం అది టీం స్ట్రాటజీ అని సచిన్ కూడా అవును నాకు నిరాశే, కానీ టీం నిర్ణయం సరైనదే అని చెప్పాడు. ఇలా ద్రావిడ్ కెరీర్లో అరుదైన వివాదం కూడా చివరికి జెంటిల్మెన్ స్ట్రాటజీగానే మిగిలిపోయింది. ఫ్రెండ్స్, ద్రావిడ్ బ్యాటింగ్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.